Friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-20. ఫ్రెండ్స్, ఇక కథలో అయితే కావాలని ఇక సాక్షి నాటకాలు ఆడుతూ రిషి వసుని హ్యాపీగా ఉండకూడదని వాళ్ళ ఇంట్లోనే ఉండమని చెప్తుంది కదా. ఇక రిషికి ఇష్టం లేకపోయినా వస్తారో చెప్పడంతో అక్కడే ఉంటాడు. కానీ ఇక రిషి సాక్షిని గమనిస్తూనే ఉంటాడు. ఆ తర్వాత రిషికి అయితే డౌట్ వస్తుంది, అసలు సాక్షికి ఎందుకు యాక్సిడెంట్ అయి ఉంటుంది, ఇదంతా చూస్తుంటే సాక్షి ప్లాన్ అని అనిపిస్తుంది. ఇంతకు ముందు కూడా వస్తారానికి నాకు గొడవ పెట్టాలని తను కావాలని వస్తారు ఇచ్చిన పెన్ని తీసుకొని నేను ఇచ్చానని చెప్పిందని ఇక సాక్షిని గమనిస్తూ ఉంటాడు. ఇక సాక్షి ఆడింది నాటకం అని అయితే రిషి తెలుసుకుంటాడు. ఆ తర్వాత సాక్షిని ఎడాపెడా వాయిస్తాడు రిషి. నీకింత జరిగినా బుద్ధి రాలేదా, నేను వస్తారా పెళ్లి చేసుకున్నాం, అలాగే నువ్వు నాకు ఎప్పటికీ ఒక మంచి ఫ్రెండ్గా ఉంటావని అనుకున్నాను, కానీ నువ్వు ఇప్పుడు కూడా కుళ్ళుబోతనంతో కావాలని యాక్సిడెంట్ నాటకం ఆడి మా ఇద్దరిని సంతోషంగా ఉండకూడదని ఇలా చేస్తావా, నువ్వు ఎప్పటికీ మారవా, ఛీ వస్తారా, అసలు మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో, అసలు ఏ చోటు లేనట్టు డాడ్ మమ్ కూడా మనకి ఈ కంట్రీకి ఎందుకు చేయించారో హనీమూన్కి అని చెప్పి ఇక అక్కడి నుంచి అయితే కోపంతో వెళ్ళిపోతారు రిషి వసు. ఆ తర్వాత వస్తారా, సారీ రిషి నువ్వు వద్దంటున్నా నేనే కదా ఉన్నామని చెప్పింది, సారీ అని అంటుంటే నువ్వేం చేస్తావులే అని ఇక వస్తారని చూస్తూ ఉంటే ఇక వస్తారా I love you Rishi అని ఇక రిషిని గట్టిగా కౌలించుకుంటుంది. ఇక Rishi I love you too వస్తారా, మనం సంతోషంగా ఉండడం చూడలేకే తను ఇదంతా చేసింది, అసలు మనం ఇక్కడ ఉండొద్దు, మనం అక్కడే బాగా హ్యాపీగా ఉన్నాం కదా అని చెప్పి మళ్ళీ తిరిగి అయితే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక జగతి వాళ్ళ అమ్మ నాన్న, రిషి వాళ్ళ అమ్మ నాన్న ఏంటి నాన్న అప్పుడే వచ్చేసారు అని అంటుంటే, మమ్మీ మాకు ఇక్కడే బాగుంది మమ్మీ, మేము ఇక్కడే ఉంటామని చెప్పి ఇక సాక్షి విషయం అయితే చెప్పరు. ఆ తర్వాత సరే నాన్న మీ ఇష్టం అని చెప్పడంతో ఇక రిషి వసు అయితే హ్యాపీగా ఉంటారు. ఇక రిషి వస్తారని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఇక జాబ్కి అయితే రిషి వెళ్ళేటప్పుడు వస్తారా ఎదురుగా వస్తుంది. అలాగే ఒకరికొకరు ప్రేమగా అన్నం తినిపించుకుంటూ ఇక ప్రేమగా ఉండడం చూసి ఇక వాళ్ళ అమ్మ నాన్న కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఒకరోజు వసుధార వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అంతలో వస్తారు వాళ్ళ అత్తయ్య, ఏంటమ్మా ఏంటి వామిటింగ్ చేసుకుంటున్నావు అని చెప్పడంతో ఇక వస్తారా సిగ్గుపడుతూ ఉంటుంది. దాంతో ఇక వాళ్ళ అత్తయ్యకైతే అర్థమైపోతుంది తను తల్లి కాబోతుందని. ఇక ఈ విషయం గురించి వాళ్ళ మామయ్యతో చెప్తుంది. ఆ తర్వాత రిషితో కూడా మన ఇంటికి మనతో పాటు ఒక చిన్న బొడ్డి బాబు రాబోతున్నాడని చెప్పడంతో రిషి ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అని చెప్తాడు. ఆ తర్వాత ఇక వస్తారా కడుపుతో ఉన్నట్టు హింట్ ఇవ్వడంతో రిషి చాలా హ్యాపీగా నిజమా అన్నట్టుగా వస్తారా వంక చూస్తాడు. ఇక వసుధార సిగ్గుపడుతుండడంతో ఇక రిషి వస్తారని ఎత్తుకుని తిప్పుతూ ఉంటాడు. దాంతో ఇక వస్తారా వాళ్ళ అత్తయ్య రిషితో, నాన్న ఏంటిది, అయినా తను ఇప్పుడు వట్టి మనిషి కూడా కాదు, ఇలా తిప్పితే ఎలాగా అని చెప్పడంతో ఇక రిషి సారీ మమ్మీ ఆనందంలో అని అంటాడు. దాంతో మాకు కూడా చాలా ఆనందంగా ఉంది నాన్న, మాకంటూ ఒక మనవడు ఉంటే హ్యాపీగా మేము వాడుతూ ఆడుకుంటూ ఉంటాం, మా టైంని గడిపేస్తామని చెప్తారు. ఇక దాంతో వస్తారా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రిషి వస్తారని ప్రేమగా చూసుకుంటూ ఏ పని చేయొద్దని అంటాడు. ఇక వాళ్ళ అత్తయ్య కూడా వస్తారని ఏ పని చేయొద్దమ్మా, నువ్వు హ్యాపీగా ఉండాలి, అప్పుడే పుట్టబోయే బాబు కూడా బాగా పుడతాడు అని చెప్తారు. ఆ తర్వాత ఇక వస్తారా సరే అత్తయ్య అని చెప్పడంతో ఇక రిషి వస్తారకి కావాల్సినవన్నీ తీసుకొస్తూ అయితే ఉంటాడు. ఫ్రెండ్ ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు ఏదో ఊహించాను, ఆ తర్వాత ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఏం చెప్పాలో ఆలోచిస్తాను తర్వాత లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.